ఇస్తామని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసరు నిర్ణయం తీసుకొని పక్కన ఏదైతే పేపర్ మీద పెన్ను పెడితే నా సగరులకు ఒక్క ఎకరా సరిపోదురా బాబు, రెండు ఎకరాల స్థలాన్ని హైదరాబాద్ లో ఇవ్వాలని చెప్పిన నాయకుడు ఈటల రాజేందర్ గారు. ఆ రెండు ఎకరాల స్థలంతో పాటు రెండు కోట్ల రూపాయలను ప్రొసీడింగ్ ఇప్పించి బడ్జెట్ ను కేటాయించినటువంటి గొప్ప నాయకుడు ఈటల రాజేందర్ గారు. మన బతుకులు మారాలంటే ఈ దేశంలో నిర్మాణ రంగం మీద ఆధారపడేటువంటి సగరులు నిర్మాణ రంగమైనటువంటి ప్రభుత్వ కాంట్రాక్ట్ పనులలో ప్రత్యేకంగా వీళ్ళకు ఒక జీవో ఇచ్చి కాంట్రాక్ట్ పనులలో రిజర్వేషన్ కల్పించి ఈఎండి లేకుండా పనులు ఇస్తే వీళ్ళు కూలీలుగా కాదు కాంట్రాక్టర్లు అవుతారని చెప్పేసి కలలు కానీ ట్వంటీ నైన్ జీవో ఇప్పించినటువంటి మన పాలిట దేవుడు ఈరోజు ఈటల రాజేందర్ గారు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అట్లాంటి నాయకుడు ఆయన గురించి చెప్పుకుంటా పోతే ఆపదలో ఉన్న కరోనా టైంలో సగరులను ఎంత మందిని కాపాడిందో లెక్కలేనంత చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది అన్న గురించి. రాజేందర్ అన్న బాధపడుతున్నాడు, ఎంతసేపు కూర్చుని పెడితే వీళ్ళని చెప్పి. నేను చెప్పిన అన్న మీకోసం మంత్రి గారి కోసం కూర్చుంటారన్న అని చెప్తే మొత్తం కూడా ఎవరు కూడా లేస్తలేరు. కాబట్టి ట్వంటీ నైన్ జీవో గురించి అన్న చెప్తా ఉన్నాడు. ట్వంటీ నైన్ జీవో ఇప్పించినటువంటి సందర్భంలో తర్వాత కొంత అటు ఇటు అయింది. అది ప్రభుత్వం విషయంలో మనం తర్వాత మాట్లాడదామనే విషయాన్ని తెలియజేసి ఇప్పుడు అన్న ఈటల రాజేందర్ గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అరే శేఖర్, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, జర ఐదు నిమిషాలు ఆగా. గోరేటి వెంకన్న తమ్ముడేమో మొదటి నుంచి బీసీ సంఘమే, అది ఏ పార్టీ సంబంధం లేదు. ఇక వకలాపన్న కృష్ణమోహన్, మా జూపల్లి కృష్ణన్న, నేను, ఇక రాకేష్ రెడ్డి, అందరం ఒకటే పార్టీలో ఉంటుంది. అందరం ఒకటే పార్టీలో ఉన్నాం మేము. ఈ మధ్య ఆయన అటుపోయిండు, నన్ను బయటికి పంపితే ఇంకో దిక్కుపోయిండు. అయితే శ్రీనివాస్ గౌడ్ కూడా మా దాంట్లో ఉండి మాట్లాడి వెళ్ళిపోయిండు. ఓపిక ఉందా మరి మీకు? అంటే నేను ఐదు నిమిషాలు మాట్లాడతా, ఎక్కువ తక్కువ.
గంట సేపు మాట్లాడాలన్నా.
అయితే మా అన్నకు పార్టీలు ఏమైనా కావచ్చు కానీ ప్రేమ ఎక్కువ. జూపల్లి గారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నా. నేను ఫస్ట్ మంత్రి అయినా, ఆర్థిక మంత్రిని.
రాజ్యాధికారం ఎవరికి కావాలి? రాజ్యాధికారం ఎందుకు కావాలి? నేను చాలాసార్లు చెప్తా, అయితేనా పేదరికాన్ని, ఆకలిని, అణిచివేతని చవిచూసిన బిడ్డైనా కావాలి, లేదా లేదా వాళ్ళ పట్ల, వాళ్ళ జీవితాల పట్ల మార్చాలనేటువంటి తపన ఉన్న లీడర్ అయినా కావాలి. కానీ ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామ క్రమాన్ని చూస్తే ఈ వర్గాల పట్ల సానుభూతి, ఈ జాతుల ఆకలి తీర్చేటువంటి కమిట్మెంట్ పూర్తి స్థాయిలో కనుక అమలు జరిగి ఉండి ఉంటే ఇవాళ మా సగరులు బీసీడీ నుంచి ఏక రావాలని కొట్లాడే ఆస్కారం ఉండేది కాదు అని. ఎందుకు వచ్చింది ఉద్యమం? ఎందుకు వచ్చింది డిమాండ్? ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పిండు, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలోనే గొప్ప రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్. అనేక హక్కులు, అనేక రకాల మనకు సేఫ్ గార్డ్స్, అవి ఒక ఆస్పెక్ట్, దానికి జోలికి పోను నేను. కానీ కానీ ఒకటే చెప్పిండు ఆయన, ఇక్కడ ఉన్న సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ వాళ్ళ ఇక్కడ డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలుగా అమలు చేస్తూ ఉంటే కులం పోలే, ఆకలి పోలే, పేదరికము పోలే, ఇవాళ కూడా మా బతుకులు దీనంగా ఉన్నాయని కొట్లాడుతున్నామంటేనే ఒక్కటి అర్థం కావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని నాయకులు రాలే, నాయకులు రాలే. నేను నా అనుభవం చెప్తా, రెండే రెండు. నాకు ఊక శ్రీనివాస్ గౌడు అన్నా, నీవు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న బిడ్డవు, కటోరతో అన్నం కొలిచి పెట్టినప్పుడు, ఆ అన్నములో రాళ్ళు ఏరేసుకున్నప్పుడు, ఆ అన్నములో వచ్చిన పురుగులు, తెల్ల పురుగులు ఏరేసుకున్నప్పుడు, ఆ అన్నములో నీళ్ళ చారు పోసినప్పుడు తిన్న బిడ్డవు కదా అన్న. గీగములో నీవు రాష్ట్రంలో ఆర్థిక మంత్రి అయినావు, బియ్యం దగ్గర కూడా మంత్రి అయినావు, నీకు పరిష్కారం చెప్తావా అని అన్నాడు. నేనన్నా, తమ్మి గట్లెందుకు ఆలోచిస్తున్నా తమ్మి, ఇక్కడ కూర్చున్నది సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బిడ్డ అనే విషయం మర్చిపోకు తమ్మి అని చెప్పినా.
ఈ రాష్ట్రంలో అంటే ఆకలి ఉన్నోనికి అధికారం వస్తే, దుఃఖం ఉన్నోడికి అధికారం వస్తే ఎట్లుంటుందో నేను చెప్పిన తమ్మి, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలు, పేద పిల్లలు వాళ్ళు, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలి. నూట యాభై గ్రాములు నూట డెబ్బై గ్రాములు కొలత లేదు అని చెప్పి బీపీటీ దాన్ని నాశనం, బీపీటీ సన్న పాత బియ్యం అన్నంతో పాటుగా కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి మొట్టమొదటి జీవో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశం తర్వాత ఇగో ఈ బిడ్డనే ఇచ్చిపోయి ఇచ్చిండు ఆ జీవో. మళ్ళీ వచ్చిండు, అన్న హాస్టల్లో సీట్లు సరిపోతలేవు, రెసిడెన్షియల్ స్కూళ్ళలో వచ్చే రిజల్ట్ హాస్టళ్ళలో ఉన్న వాళ్ళకి వస్తలేదు. నేనా ఏం డిమాండ్ చేస్తావు తమ్మి అన్న, నేను ఏం డిమాండ్ చేస్తాను? ఇదే మాట. ఈటల రాజేందర్ అంటాడు ఇక్కడ ఉన్నాడు, నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు, నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు. పేదల జీవితాల్లో వెలుగు నింపకుండా ఈటల రాజేందర్ అంటాడు ఆర్థిక మంత్రిగా ఉండడని చెప్పి చెప్పిన నేను. చాలా మంది తెలియదు, అది బయటికి రాలే. నలభై రోజుల పాటు రాకేష్ రెడ్డి రాజ్యం రాజ్యాంగం నీలాంటి అవసరం ఉండదు, రాజ్యం రాజ్యాంగం పేదోడికి అవసరం ఉంటుంది, పేదోడికి అవసరం ఉంటుంది. కుటుంబంలో పది మంది పిల్లలుంటే ఏ తల్లి ఏ తండ్రి అయినా వెలుగుంచాల్సి తెలుసా మీకు? పది మంది పిల్లలు ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఏ కొడుకు బలహీనంగా ఉంటాడో, ఏ బిడ్డ బలహీనంగా ఉంటారో తల్లి తండ్రి ఆ బిడ్డ వైపు ఆ కొడుకు వైపే ఆలోచిస్తారు కూర్చున్నా, ఉన్న వాళ్ళ వైపు ఆలోచించరు. ఉన్న కొడుకు దగ్గర పోయి అబద్ధం ఆడైనా కొడుకు నాకు ఇది కావాలని చెప్పి తెచ్చుకొని ఆమె ఆకలిని భరించి లేని కొడుకు పెట్టే ప్రయత్నం చేస్తుంది, సెన్సార్ చేసి దాచుకొని చేసి పెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం బాధ్యత కూడా అంబేద్కర్ చెప్పినటువంటి మొట్టమొదటి మౌలిక సూత్రం డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. ప్రభుత్వ చూపంతా కూడా పేదల వైపే ఉండాలి. సమాజంలో సమానత్వం రానంత వరకు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఫలాలు అందనంత వరకు ఈ దేశం సర్వ సంపన్నంగా ఉండదు, అది శాంతిగా ఉండదని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. అందుకే ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక ఉద్యమాలు వచ్చినాయి, రక్తపాతం జరిగింది ఇక్కడ. కానీ ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మాట్లాడుకుంటున్నాం. దాంతో నలభై రోజులు నేను ఫార్టీ డేస్ శాసనసభ ఏ హాల్ నెంబర్ త్రీ ఇప్పటి వరకు మెట్లు ఎక్కని కులాలు, ఆ అసెంబ్లీ గోడ ముట్ట ముట్టుకోని కులాలు, ఇట్లుంటుందా అని చెప్పి అనుకునే కులాలకు మేమన్నాం వాళ్ళు వట్టి వట్టోళ్ళు, చెమట వాసన వచ్చేది వాళ్ళ దగ్గర, ఉరికొచ్చేది పిలువంగానే నలభై రోజుల పాటు సభ సభ జరిపినాం మేము. నలభై రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పేద కులాలతోటి సమావేశాలు ఏర్పాటు చేసి నీ బాధ ఏంది, నీ బాధ ఏందని చెప్పి అడిగి నలభై రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు, ఆనాడు అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్ గారు కావచ్చు, కౌన్సిల్ చైర్మన్ గారు కావచ్చు, ఎంపీలు ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టి మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు మేధోమథనం చేసి దాని నుంచి వెళ్ళి పుట్టుకొచ్చిందే రెండు వందల డెబ్బై బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళ విషయం మీరు మర్చిపోకండి. వట్టిగా రాలే అవి. నలభై రోజుల పాటు సమావేశాలు పెట్టి, మూడు రోజుల పాటు కాన్క్లేవ్ పెట్టి, గక్కడి నుంచి వెళ్ళి.